రెడ్డి గారు, రాకేశ్ రెడ్డి గారు,
అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ముఖ్యంగా ఒక సమస్య పరిష్కారమైంది అధ్యక్ష 15 నెలల నుంచి. దాంట్లో మీ కృషి కూడా ఉంది అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వ కృషి. ముఖ్యంగా 15 నెలల నుంచి మీరు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వము అందరూ TTD లెటర్ల సమస్య పరిష్కారమైంది అధ్యక్ష. ముఖ్యంగా ఈ TTD లెటర్ల ఎమ్మెల్యేలందరికీ ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. దీనికి కృషి చేసిన మీ అందరికీ మరియు గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా ఒక నిమిషం మాకు ఒక నిమిషం ఇక అధ్యక్ష, ఇట్లా నన్ను ఈ రకంగా నేను ప్లెజెంట్ మోడ్లో ప్లెజెంట్గా ఉన్నాను అధ్యక్ష, నేను ప్లెజెంట్గా ఉన్నాను.
మీరు ఎక్కడ వినకండి, డైరెక్ట్ మాట్లాడండి.
ఇప్పుడు 15 నెలల నుంచి అధ్యక్ష ప్రతి నియోజకవర్గంలో ప్రతి శాసనసభ్యుడు ఎదుర్కొన్న సమస్య TTD లెటర్స్. మీరు ప్రత్యేకంగా వెళ్ళి కలిశారు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈ రోజు నుంచి 24 నుంచి ప్రతి ఎమ్మెల్యేకు వందల కొద్ది ఫోన్లు వస్తున్నాయి అధ్యక్ష. ఈ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పాను కదా, మీరు మారరు, మీరు మార్చేట్లేరు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను అధ్యక్ష, మీరు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అండ్ లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తాను అధ్యక్ష. ఇక రెండోది అయిపోయిందన్న, పోయిన సంవత్సరం అధ్యక్ష మాకు సిడిఎఫ్ నిధులు రాలేదు అధ్యక్ష. ఈ సంవత్సరం అని ఇస్తారా ఇయ్యరా ఒకటి. మూడోది మా ఆర్మూరు.